కదిరిలో చూసుకుంటే దాదాపు ఇప్పటికి అరవై సిస్టమ్స్ అనేది ఇన్స్టలేషన్ చేసినాం సార్ దాదాపు. ఇంతకుముందు మనం అదే ఆరు నెలల ముందు ఒకటో రెండో ఉంది. అంటే అంత అవేర్నెస్ మన కదిరిలో వచ్చింది. మా సిక్స్టీ సిస్టమ్స్ మొత్తం పిఎం సూర్య ఘర్ కింద కమర్షియల్ కింద మొత్తం అందరూ చేస్తున్నారు. అందులో కొందరు కన్జ్యూమర్స్ మనం వేసుకున్న తర్వాత ఇంకా చాలా మందికి డౌట్ ఉంది, సో బిల్ తగ్గుతుందా, మనకి సోలార్ వేసుకుంటే బిల్ తగ్గుతుందా, సబ్సిడీ వస్తుందా, ఇలా కూడా ఉంది. మన కన్జ్యూమర్ ఉన్నారు ఇప్పుడు సత్యనారాయణ గారు, ఆయన ఫైవ్ కిలోవాట్ సిస్టమ్ వేసుకున్నారు. వేసుకున్న తర్వాత ఆయన ఇంతకు ముందు మూడు వేలు నాలుగు వేలు బిల్ వచ్చేది, ఈ రోజు ఆయన వచ్చి మూడు వందల రూపాయలు బిల్ వచ్చింది. సబ్సిడీ కూడా కరెక్ట్ పది రోజుల్లో వచ్చింది. సో ఆయన ఒక రెండు, ఆయన తరఫున ఒక రెండు రెండు నిమిషాలు అంటే మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ మీరు సోలార్ వేసుకున్న తర్వాత ఎంతవరకు సబ్సిడీ వచ్చింది, బ్యాంక్ లోన్ ఏమైనా ఇచ్చినారా అని. సరే, ఆ- ఆ- ఇది చిన్న ఎగ్జాంపుల్ అండి, ఎందుకంటే నౌన్ పర్సన్ అందరికి కదిలో కూడా సార్ వచ్చి ఫైవ్ కిలోవాట్ సిస్టమ్ టాటా వేసుకున్నారు. మనం వేసుకున్న మనం వేసుకున్న కరెక్ట్ ఆయన ఇన్స్టాలేషన్ చేసుకోగా ఫిఫ్టీన్ డేస్ లో సబ్సిడీ పడిపోయింది, సెవెంటీన్ థౌసండ్ సబ్సిడీ పడింది. అదే విధంగా సబ్సిడీ పడిన తర్వాత ఈ రోజు ఆయన బిల్లు కూడా దాదాపు ఫోర్ ఫోర్ థౌసండ్ బిల్లు వచ్చేది. ఈ రోజు చూస్తే మనము ఆయన two hundred and thirty rupees వచ్చింది, అంటే మినిమం ఛార్జెస్ వచ్చినాయి. సో ఇది ఒక ఎగ్జాంపుల్. ఇది మనం కదిరిలో ఈరోజు థర్డ్ స్టేట్ థర్డ్ ప్లేస్ లో ఉన్నాము. మన ఎమ్మెల్యే గారు దీని గురించి ఆ, అంటే ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఒక టార్గెట్ పెట్టారు. మనం థర్డ్ ప్లేస్ లో ఉన్నాం. ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్ లో మనం ఫస్ట్ ప్లేస్ లో ఏ విధంగా మనం అభివృద్ధిలో ముందు పోతున్నామో అదే అదే విధంగా ఈ నియోజకవర్గంలో కూడా సోలార్ అంటేనే, సోలారైజేషన్ అంటే కదిరి నియోజకవర్గం అనే స్థాయికి రావాలంటే మేమంతా ఎంత ఉంటామో మీరు కూడా దీని గురించి సోలారైజేషన్ గురించి ఏ విధంగా మనం మీకు లోవర్ ప్రైస్ కూడా మేమే చేస్తాం. అంటే వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ దగ్గర నుండి లో ప్రైస్ దగ్గర నుండి ఇన్స్టాలేషన్ దగ్గర నుండి ప్రతి విషయంలో కూడా మాకు మా కోఆర్డినేషన్ తో మీకు ఎక్కడ ఇబ్బంది లేకుండా కన్జ్యూమర్కి సోలార్ వేసుకున్న ఫర్ ఎగ్జాంపుల్ అమౌంట్ పడితే వెంటనే టూ డేస్ లో ఇన్స్టాలేషన్ చేసేది, ఆ ఆ తర్వాత డాక్యుమెంటేషన్ టూ డేస్ చేసేది, అలా ఒక సింపుల్ సింప్లిఫై చేసి మనకి ఈ రోజు సోలార్ అనుకుంటే వెంటనే ఈజీ ప్రాసెస్ అనే విధంగా చేసాము. సో మనం నెక్స్ట్ ఈ సోలార్ ఫస్ట్ ప్లేస్ లో మనం మీట్ కావాలి. మన ఎస్సీ సార్ దీని గురించి చాలా already four five times meeting పెట్టారు. ఖచ్చితంగా దీనికి ఫస్ట్ ప్లేస్ వచ్చారని మేము పెడతాము. ఇది ఒక ఎగ్జాంపుల్ అండి సత్యనారాయణ గారు. సో I kindly request మన ఎమ్మెల్యే సార్కి సార్కి ఈ కన్జ్యూమర్ కి మనకు స- సన్మానం పెడుతున్నాం సార్. ఎందుకంటే ఆయన ముందరకు వచ్చి సోలారైజేషన్ అంటే అంతకుముందు అందరూ అందరూ భయపడ్డారు ఇదంతా పనిచేస్తాయని. So sir sir.
మొట్టమొదట ఇంప్లిమెంట్ చేసి ఈ సిస్టమ్ యొక్క బెనిఫిట్ అర్థం చేసుకొని ముందుకు వచ్చి ఆ ఫలాలను మీ అందరి ముందర వ్యక్తీకరించినటువంటి సత్యనారాయణ గారికి గౌరవ శాసనసభ్యులు శ్రీ గండ్రగొడ్డలి ప్రసాద్ సార్కు సన్మానించవలసిందిగా ప్రార్థన. అలాగే ఈనాటి సభకు విచ్చేసినటువంటి బ్యాంక్ మేడం శ్రీమతి సుజిత గారికి సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ ఇన్స్టాలేషన్ లో ప్రసాద్ గారు కూడా.